Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ కష్టాలు కన్నీళ్ళు ఇవన్నీ తట్టుకోలేక ఎంతగానో విలవిల్లాడిపోతున్నావు. నాకు మాత్రమే ఎందుకు కన్నీళ్లు మిగిల్చావు బాబా? నేను నీకు ఇష్టం లేని బిడ్డనా? నేను కూడా నిన్ను ప్రార్థిస్తున్నాను కదా. నేను ఏదైనా తప్పులు చేస్తే నన్ను మన్నించలేవా బాబా అని నన్ను పలు విధాలుగా ప్రార్థిస్తూ ఉన్నావు. నా బిడ్డల్ని, నా భక్తుల్ని నేను మన్నించక వేరే ఎవరు మన్నిస్తారు చెప్పు? కానీ సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయమ్మా. ఆ కన్నీళ్లను నువ్వు తట్టుకోగలిగితే తప్పకుండా నీకు గెలుపు సిద్ధమవుతుంది. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమికి నేర్పిస్తుంది. కాబట్టి గెలుపు రాలేదు అని దిగులు కూడా పడకూడదు. ఓటమి వచ్చింది అని కృంగిపోకూడదు. గెలుపు అనేది ఓటమి తర్వాత వస్తుంది అని గుర్తుంచుకో. అలాగే స్నేహం నిన్ను ఎన్నో జాగ్రత్తలు అలాగే మోసపోకుండా కూడా నేర్పుతుంది. అందుకే ఏది జరిగినా కూడా నా మంచికే అనే ఒక భావాన్ని నీ మధ్యలో నిలుపుకోవాలి. ఏదైతే ప్రకృతి ఇస్తుందో, భగవంతుడు ఇస్తాడో దాన్ని నేను స్వీకరిస్తాను అనే ఒక మనస్థితికి నువ్వు వచ్చేయాలి. అలా పక్వం చెందావు అంటే నీకు కన్నీళ్ళు ఎందుకు వస్తాయి చెప్పు? కష్టాలనేవే ఉండవు. నీ బాధ్యతని నువ్వు నిర్వహించు, అంతవరకు మాత్రమే నీ అధికారం ఉంది. కానీ ఆ కోరిక తీరలేదు అని గుండెలు బాదుకుని ఏడవటం, అన్నం తినకుండా నిరుత్సాహపడిపోవటం చేస్తే ఎవరికి నష్టం చెప్పు? నీకే కదా. నీ ఆరోగ్యమే పాడవుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకో. నీకు అధికారం ఉన్నంత వరకే నువ్వు చేయాలి. ఫలితాల గురించి ఎదురు చూడకూడదు. ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తావు? అది నీ పని కాదు కదా. నువ్వు చేయవలసిన పనివి చక్కగా చేశావు, చెయ్యాలి కూడా. నీ మనసు అటు ఇటు సాధ్యమైనంత ప్రశాంతంగా ఉంచుకోవాలి. లాభాలలో, నష్టాలలో, కష్టాలలో మార్గం పరిగెత్తనీయకూడదు. ఫలితం బాబాకి వదిలేస్తాను అని నిశ్చింతగా ఉండాలి. అలా కాకుండా నువ్వు ఏది కూడా నేను సాధించలేకపోతున్నాను, నాకు భగవంతుడు అనుగ్రహం లేదు, నా బాబాకి నేనంటే ఇష్టం లేదు అని ఇలాంటి వితండవాదాలు మాట్లాడవద్దు. బిడ్డ, తీయటి నీరు అందరికీ ఆనందాన్నిస్తుంది, కానీ ఉప్పు నీరు ఎవ్వరికీ ఆనందాన్ని ఇవ్వదు. ఎందుకంటే ఆ ఉప్పు నీటితో ఎవ్వరికీ దాహం తీరదు కాబట్టి. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆ ఉప్పు నీటిలో ఉన్న ముత్యం గురించి. అంటే ఉప్పు ఉప్పు నీరు ఎక్కడుంటుంది? సముద్రపు నీరు. సముద్రంలో ఎంత నీరు ఉన్నా దాది గుప్పెడు దాకాన్ని కూడా తీర్చలేదు. సముద్రపు లోతుల్లోనే ముత్యం తయారవుతుంది. ఉప్పు నీరు మధ్యలోనే ఉంటూ అది అనుక్షణం రాళ్ళని తగులుతూ ఆ చిప్పలని ఉనికిని పణంగా పెడుతూ అవి ముత్యాలను అందిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా ఆలోచించావా? సమస్యలను ఎదుర్కోకుండా, ప్రమాదాల సమయంలో కష్టపడకుండా సుఖం ఎక్కడ దక్కుతుంది అనే ఒక ఆలోచన అనేది చేసావా చెప్పు? అలా దక్కడం అనేది అసంభవం కూడా. అందుకని నిశ్చయంగా ఒక మంచి విషయం ఉన్నప్పుడు దాని చుట్టూ కొన్ని సమస్యలు కూడా అల్లుకొని ఉంటాయి. ఒక పెరటిలో అందమైన రోజా పూచుంటుంది. అది ఎంతో అందంగా ఉంటుంది. కానీ వెంటనే వెళ్ళి లాక్కోవాలని చూస్తే చెయ్యంతా ముళ్ళుతో గీచుకుపోతుంది. ఆ అందమైన రోజాని జాగ్రత్తగా మన మునివేలి గోర్లతో తెంపుకోవాలి. అప్పుడే మన చెయ్యి ఏమీ కాకుండా అందమైన రోజాని అందుకోగలవు. అలా కాకుండా రోజా వచ్చి ఎట్లాగైనా రోజా వచ్చేస్తుందంటే నీ చెయ్యి కూడా గాయపడుతుంది కదా. అలాగే బిడ్డ, అందం ఎక్కడుంటుందో అక్కడ సమస్య కూడా ఉంటుంది. ఆనందం ఎక్కడుంటుందో అక్కడే కన్నీరు కూడా ఉంటుంది. అవి సా అవి నీకు దక్కించుకోవాలి అన్నప్పుడు కొంచెం కష్టపడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. జీవితంలో సుఖ సంతోషాలే కాదు, కష్టాలను కూడా సహనంతో భరించాలమ్మా. కష్టాలు, బాధలు మనిషి జీవితంలో అలజడిని సృష్టిస్తూ ఉంటాయి. కానీ అవి మనిషిని దైవానికి దగ్గర చేస్తూ ఉంటాయి. అందుకే భగవంతుడు కొన్ని వీళ్ళు మంచిగా ఉండాలి, భగవంతుని ఆధ్యాత్మికం వైపు వెళ్ళాలి అని పరోక్షంగా ఇలాంటి చిన్న చిన్న కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కష్టాలను భగవంతుడు దీవెనలుగానో లేదా వరాలుగానో స్వీకరించావనుకో, అసలు నీకు ప్రాబ్లమే ఉండదు బిడ్డ. గొప్ప మునులు కానీ సద్గురువులు కానీ అలాగే చేస్తారు. ఏవైతే వాళ్ళకి ఇబ్బందులు వస్తాయో అవన్నీ భగవంతుని ఆశీర్వాదాలుగా భావిస్తారు. అప్పుడు వాళ్ళకి ఎలాంటి ఆ కష్టము అనేది ఉండదు మనసుకి. సుఖాన్ని దుఃఖాన్ని సమంగా చూడగలిగితే స్థితి నీ యొక్క ఆత్మ జ్ఞానం వల్ల మాత్రమే అవుతుంది. ఆ జ్ఞానం వల్లే మనిషి సుఖదుఖాలకు అతీతంగా కూడా ఉంటాడు. అప్పుడే పరిపూర్ణ భక్తుడు కూడా అవుతాడు. ఏదైనా సరే చా సాధించాలన్న పట్టుదల ఉంటుంది. చేపలు పట్టేవారు గేలానికి ఎరకట్టి నీటి లోపల వదులుతూ ఉంటారు కదా. గేలానికి కట్టిన ఎరను చూసిన చేప ఆ చేప చాలా రుచిగా ఉంటుంది అని ఎరను పట్టుకోబోయి గేలానికి తగులుకొని ప్రాణాలను విడుస్తుంది. కాబట్టి చూసేది, విన్నది, తాకినది నిజం కాదు. వాటి వల్లే వాటి వల్ల వచ్చే సుఖం తాత్కాలికం. అదే తుదికి మనకు విషంగా కూడా మారిపోతుంది. అందుకే అత్యాశ, తొందరపాటు, ఆతృత, అలాగే ఆలోచన గుణం లేకపోవడం ఇలాంటివన్నీ మానుకోవాలి. ఇలా ఆతృతతో కానీ, అత్యాశతో కానీ, తొందరపాటుతో కానీ ఆలోచన శక్తి లేనప్పుడు ఏ పని చేసే ముందైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా చేస్తే నీకే నష్టం, నీకే ముప్పు. మనసుని ఎప్పుడూ నిర్మలంగా ఉంచుకోమ్మా. అప్పుడే లోపల ఉన్న ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. ఇదే సమ అందరినీ సమాన దృష్టితో కలిగి ఉండాలి. అలాగే నీకొచ్చిన గెలుపుని, ఓటమిని, లాభాలని, నష్టాలని, సుఖాలని, దుఃఖాలని సమంగా చూడగలగాలి. అప్పుడే మనసు నీకు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. మానవుల్లో ఉన్న అహంకారం, ఆ భేదభావం అన్నీ అనర్థాలకి మాత్రమే మూలం చేస్తాయి, అనర్థాలకి మాత్రమే దారితీస్తాయి. అలా కాకుండా అంతా సమానమే, ప్రశాంతంగా ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ యొక్క లక్ష్యం చేరడమే కాకుండా భగవంతుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. నీ మనసుని భక్తిలో కొంచెం నిమగ్నం చేయి, భగవంతుడు అనుగ్రహం అనేది నీకు తప్పక ఉంటుంది. కూర్చొని మాట్లాడితే పరిష్కారం దొరుకుతుంది. కూర్చుని మాట్లాడామనుకో అసలు ఈ అసలు ఈ సమస్యకు పరిష్కారం లేదు అన్నదానికి కూడా ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. అలాగే సమస్య లేని పరిష్కారం ఉండదు, సం పరిష్కారం లేని సమస్య ఉండదు. ఆ మాటలు పొట్లాడేలా ఉండాలి, అలాగే పరిష్కారం దొరికేలా ఉండాలా అనేది నీ చేతుల్లో ఉంటుంది. పరిష్కారం కోసం ఆలోచించావనుకో నీ సమస్య ముగిసిపోయినట్టే. అలా కాకుండా ఇతరులతో పోట్లాడి, వాదాడి, వాళ్ళతో వాదన పెట్టుకొని నీ మనసు నొప్పించి ఇతరుల మనసు బాధ పెట్టి ఎందుకు చెప్పు? కాబట్టి అహంకారానికి, ఆధిపత్య వ్యామోహానికి యుద్ధం దాకా పోతే చివరికి పరాభవం మిగులుతుంది. కాబట్టి ఆ పరాభవం వల్ల, యుద్ధం వల్ల వచ్చే లాభం ఏం లేదు. మన అనుకున్న వాళ్ళని దూరం చేసుకోవటం, అంతేకాకుండా మన మనశ్శాంతిని కూడా దూరం చేసుకోవటం. నువ్వు అలా ఉండవద్దు బిడ్డ. ఈ యొక్క బాబా మాటలు నీకు ఎప్పుడు కూడా మంచినే కల్పిస్తాను. నీకు ఈ సాయి అనుగ్రహం ఉన్నంత వరకు నీకు భయం ఎందుకు చెప్పు? మంచే తలుచుకో, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.